హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక డీమార్ట్కి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే ఆశ్రమంలో ఉన్న పిల్లలకి కొన్ని థింగ్స్ అయితే తీసుకుందామని. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసామండి, లోనకైతే వెళ్తాము. ఇంకా చూడాలి ఎంతవరకు ఇక్కడ వస్తువులు అనేవి దొరుకుతాయి అనేది. మొన్నే కొంతమంది, కానీ మేము భోజనాలన్న ఇదిలో అయితే ఉండిపోయాము. కానీ వాళ్ళైతే భోజనం అయితే ఖాళీ లేదన్నారు. అందుకని చెప్పి ఇంక ఇవైతే షాపింగ్ చేద్దామని మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చాము. ఇంకైతే లోన్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడైతే నేను లోన్కి వెళ్ళే ముందు హ్యాండ్ బ్యాగ్ అయితే ఇస్తున్నాను. వాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్ ఇదివరకు అయితే తీసుకోవట్లేదంట, అందుకని చెప్పి వాళ్ళే ఒక బ్యాగ్ ఇచ్చి ట్యాగ్ అయితే వేసి అయితే ఇస్తున్నారండి. ఇంకా అది మనం లోన్కి అయితే పట్టుకుని అయితే వెళ్ళిపోవచ్చు. ఇంక లోనకైతే వెళ్తున్నాము. డిప్సీ వాళ్ళ డాడీ అయితే ముందైతే వెళ్ళిపోయారు. వాళ్ళైతే వెళ్ళిపోయి బిస్కెట్లు అవి చూస్తున్నారండి. అంటే ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇంకా బిస్కెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ మేము బిస్కెట్లు అయితే చూస్తున్నాము. చాలా రకాలైతే ఉన్నాయండి బిస్కెట్స్. వాటిలో మేము కొన్ని అయితే చూసాము, అలాగే రేట్లు కూడా చూసాము. ఇంక ఈ డార్క్ ఫ్యాన్సీ అయితే తీసుకున్నాము. ఇంక ఈ చాక్లెట్స్ అయితే ఈ బాక్స్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇది వచ్చేసి అమూల్ చాకోమిన్స్ అంట, సర్లే ట్రై చేద్దామని అయితే తీసుకున్నాము. పెన్స్ అవి చూసామండి, ఏమన్నా పిల్లలకైతే ఇద్దామని చెప్పి. ఇంక ఇంటి దగ్గర పిల్లలు అయితే ఉంటారు కదా, ఇంకా ఆశ్రమంలో పిల్లలకైతే పెన్నులు అయితే పని లేదండి. వాళ్ళైతే చదువుకోవడం అవి అయితే ఏముండదంట. నేను లాస్ట్ టైం అయితే అడిగాను. ఇంక వాళ్ళు వినికిడి ఇవన్నీ అయితే ఉండవు కదండి, అందుకని చెప్పి అవి అయితే ఏమొద్దన్నారు. ఇంక ఇవైతే నేను మా ఇంటి దగ్గర పిల్లలకైతే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి కొన్ని సోప్స్ అయితే చూసామండి. ఇంకా వాళ్ళకి మేము సోప్స్, బ్రష్ ఇవన్నీ అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నాము. అవే కాదండి, ఇంకా చాలా అయితే ఉంటాయి కదా, ఆయిల్ అని ఇంక ఇవన్నీ కూడా అయితే తీసుకుందామని అయితే డీమార్ట్కి వచ్చామండి. కానీ మేము అనుకున్నట్టయితే ఇక్కడ ఏమీ దొరకలేదు. ఇంకా డిప్సీ అయితే క్లేలు తీసుకుంది, ఇక్కడైతే బిల్ అయితే వేయించుకుంటుంది. ఇంకా మేము డీమార్ట్లో తీసుకున్నవైతే బిస్కెట్లేనండి. ఇంకా అక్కడైతే బిల్ వేయించుకుని అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మేము మోర్కైతే వెళ్ళిపోయామండి. అక్కడ కొన్ని ఏమన్నా అయితే చూద్దామని పేస్ట్లు అయితే చూశాను, కానీ అవైతే మాకు అన్నీ అయితే దొరకలేదండి. అంటే కొన్ని 5 ఉన్నాయి, కొన్ని అయితే 4 ఉన్నాయి. కానీ అలా కాదు కదా, ఇంకా పిల్లలకంటే అన్నీ ఒకే టైప్లో ఉంటే బాగుంటుందని చెప్పి అక్కడైతే కొన్ని చూడటానికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇంక ఈ బెల్లం కుందులు చూసారా, భలే అయితే పెట్టారు కదండి.
ఇంక ఇక్కడ డిప్సీ అయితే అటు ఇటు అయితే తెగ అయితే తిరుగుతుంది. ఇంక ఈ లోగలో నేను ఏమైనా ఒక 10 అయితే దొరుకుతాయని చెప్పి ఇక్కడికైతే వెళ్తున్నాను. ఇంకా ఆశ్రమంలో అయితే 10 మందే ఉంటారండి. అందుకని చెప్పి 10 కోల్గేట్ పేస్ట్లు, 10 బ్రష్లు, 10 టంగ్ క్లీనర్లు, 10 పౌడర్లు అలా అన్నీ కూడా అన్ని రకాలు 10 అయితే తీసుకుందామని అయితే అనుకున్నాము. ఇక్కడ కూడా దొరకలేదు. ఇంక ఇక్కడ డిప్సీకో బ్రష్ అయితే తీసుకుని అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ స్టోర్కి అయితే వచ్చేసాము. డిప్సీకి కొన్ని కావాల్సినవి అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇంకా ABCD charts అయితే తీసుకుందామని అయితే వచ్చామండి. మేము ఎక్కడ ఇలా అయితే మేము స్టోర్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఉన్నాయి. డీమార్ట్లో కూడా అయితే ఇలాంటి చార్ట్స్ అయితే ఏమీ కనిపించలేదు. ఇంక ఇవైతే తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇలా ఈ నెంబర్స్ అయితే ఒకటి తీసుకున్నామండి. ఇంకా ఆల్ఫాబెట్స్, ఇంకా అలాగే తెలుగు అక్షరమాల అయితే తీసుకున్నాము. ఇంక ఇందులో అన్నీ ఉంటాయి కదా, చాలా కాస్ట్లు అయితే ఉన్నాయండి. తెలుగు అక్షరమాల అయితే 100 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా మిగతావైతే ఒక్కోటి 85 రూపాయలు అయితే పడిందండి. ఇంక ఇక్కడైతే బిల్లు అయితే వేయిస్తున్నాము. ఇంక బిల్లు అయితే వేయించాక ఇంటికైతే వచ్చేసాను. ఇక్కడ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంక నేను పిండి అయితే కలుపుకుంటున్నాను. అలాగే ఒక పక్కన టీ అయితే పెట్టేశాను. ఇంక మొత్తం పిండిలో అయితే నేను సాల్ట్ అయితే వేయనండి, కొద్దిగా తీసుకుని అయితే వేస్తున్నాను. ఇంకా ఆయన అయితే తెల్లవారుజామున విజయవాడ అయితే వెళ్ళారు. టిఫిన్ అయితే ఓన్లీ డిప్సీకి అయితే వేస్తున్నానండి. తనకైతే ఇడ్లీ ఇష్టం అని చెప్పి ఇక్కడ ఇంకైతే 4 ఇడ్లీలు అయితే వేస్తున్నాను. తను 2 తిన్నాక మిగిలినవి అయితే నేను తిందామని చెప్పి ఇంకా అలాగే నేను కూడా చిన్న అట్టు అయితే వేసుకుందామని ఇక్కడ ఇంక డిప్సీకి అయితే ఇడ్లీ వేస్తున్నానండి. ఇంక ఇడ్లీ అంటే మాట్లాడకుండా అయితే తినేస్తుంది, అందుకని చెప్పి నేను ఎక్కువ ఇడ్లీయే వేస్తున్నాను. ఒక్కోసారి అంతే కదండి, ఒకటి కొందామని పని కట్టుకుని వెళ్తే వేరే అయితే కొనుక్కుని అయితే తెచ్చుకుంటాము. ఇది ఇంకా నేను చిన్న అట్టు అయితే వేసుకున్నాను. ఇంకా బెల్లం ఆవకాయ అయితే ఉంది కదా, అదైతే వేసుకుని అయితే తినేసాము. ఒక పక్కన రైస్ అయితే పెట్టానండి, వాటరు రైస్కి. ఇంక ఇక్కడేమో కొన్ని సామాను ఉంటే తోమేసుకున్నాను. అలాగే బియ్యం అయితే నానబెట్టుకుని అయితే వండుకుంటే మనకి కొంచెం రైస్ అయితే బాగుంటుందండి. ఇంకా అలాగే ఇక్కడ అత్తమ్మ అయితే ఫిష్ ముక్కలు అయితే ఇచ్చారు. వాటికైతే నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక పక్కన పాలు అయితే రాత్రి అయితే కొనుక్కుని అయితే తెచ్చుకుంది కదా, ఈ చాట్స్ అయితే కింద అయితే వేసి కాసేపు అయితే ఇలా అయితే ABCDలు అవి అయితే అన్నీ అయితే చెప్పాను. బాగానే చెప్తుందండి. మ్యాక్సిమం అందులో ఉన్న అన్నీ కూడా బాగానే చెప్తుంది. ఇంకా ఇవైతే నేర్పించాలి, తెలుగు అక్షరమాల అయితే నేర్పించాలి. ఇంక ఇవైతే వాళ్ళ డాడీ వచ్చాక ఎక్కడ దుక్కునైతే సెట్ అయితే చేయించాలండి. ఇంక ఇక్కడ ఈ లోగలైతే ఇలా అయితే చెప్తుంది. వాళ్ళ తాతయ్యకి అయితే వీడియో కాల్ చేసి ఇవన్నీ అయితే చూపిస్తుంది. ఇక్కడ ఇంక ఇది వచ్చేసి నైటు మార్నింగ్ చేసిన ఫిష్ కర్రీ అయితే ఉందండి. ఇంక ఓన్లీ రైస్ అయితే వండుతున్నాను. మార్నింగ్ తినలేదు కాబట్టి ఇంక నైట్ అయితే ఫిష్ కర్రీ అయితే వేసుకుని అయితే తింటారు. ఇంక ఈ సామానం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఇదంతా కూడా మాప్ అయితే పెట్టుకొచ్చేసాను, డిప్సీ బర్త్డే అని చెప్పి. ఇంక ఇలా అయితే నీట్గా అయితే ఉంచానండి. నేనైతే గురువారం మార్నింగ్ అయితే ఊరికైతే బయలుదేరుతాను. ఇంక నైట్ అన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. మార్నింగ్ అయితే మాప్ అయితే పెట్టేశాను.
ఇక్కడ ఇంకొచ్చేసి ఈ చార్ట్స్ అన్నీ కూడా డిప్సీ చింపేస్తుందేమో అని భయమేసి ఇలా ఒక పక్కనైతే పెట్టేశాను. వాళ్ళ డాడీ వచ్చాక చూడాలి. ఇక్కడ టీవీ అయితే చూస్తుందండి. ఇంక డిప్సీ టీవీ చూస్తుంది కదా అని చెప్పి నేను ఇంక ఇక్కడ ఈ ఫొటోస్ అన్నీ కూడా డస్ట్ అయితే పెట్టినాయని ఇలా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి డిప్సీ బయోడేటా ఇలా అయితే వేయించేసానండి. మనకి కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పి ఇలా ఫ్రేమ్ అయితే వేయించేసాను. మధ్యలో డిప్సీ ఫోటో వేయించి తన వెయిట్, హైటు ఇవన్నీ కూడా అయితే వేయించాను. ఇంక ఇక్కడ వచ్చేసి డిప్సీకి 1 మంత్ నుంచి 12 మంత్ దాకా బర్త్డేస్ అయితే చేశానండి. ఇవన్నీ కూడా నేను ఇంట్లో ఓన్గా చేసుకున్నవి, ఒక రూపాయి కూడా పెట్టలేదండి. అన్నీ కూడా ఇంట్లో వాటితోనే చేశాను. కింద వచ్చేసి అన్ని పండుగలవి కూడా చేసి ఇలా ఒక ఫ్రేమ్ కింద అయితే వేయించేసాను. ఇంకా ఫోన్లో ఎప్పటికైనా సరే ఫొటోస్ అన్నవి డిలీట్ అయితే అయిపోతాయి కదండి. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు విజయవాడ నుంచి, టీ అయితే పెట్టించేసాను. ఇంక ఈ చార్ట్స్ అన్నీ కూడా ఇలా మాకు హాల్లో ఒక ఆర్చ్ కింద అయితే ఉంటుందండి. అవతల ఒక ఫ్యామిలీ అయితే ఉంటుంది, యువతలు మేమైతే ఉంటాము. మా ఇద్దరికి మధ్యలో ఇలా ఒక వుడ్ ఆర్చ్ అయితే ఉంటుంది, అంటే చెక్కతో చేసింది. ఇలా అయితే సెట్ చేసేసామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe.